అందరూ బాగున్నారండి. ఇలాంటి చట్నీ మనం నూరుకొని తాలింపు వేసుకొని సీసాలో కానీ జాడీలో కానీ నిల్వ చేసుకుంటే పిల్లల క్యారేజీలో కానీ మనం భోజనంలో వాడుకోవటానికి కూడా చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసం నేను 3/4 కేజీ టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగైతే ప్లేట్లోకి తీసుకున్నానండి.
కాస్త పండుమిరపకాయ చట్నీ తీసుకున్నాను. ఇది ఘాటు ఎక్కువ ఉందన్నమాట. చింతపండు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, కొంచెమేమో అల్లం ముక్క, ఉప్పు, పసుపు. టమాటాలు మొత్తం ఇప్పుడు కట్ చేస్తానండి ముక్కలుగా.
టమాటాలు కట్ చేసేటప్పుడు తొడుము కూడా కట్ చేసి పక్కన పడేస్తే టమాటా బాగా గుజ్జుగా ఉడుకుతుందండి.
ఈ మెంతులు నూరుతున్నాను మెత్తగా. మెంతిపిండి మెదిగిందండి, ప్లేట్లో తీసుకుంటున్నా. ఆవాలు నూరుతున్నా. మెంతులు ఆవాలు కూడా వేడి చేసే నేను నూరుతున్నా. ఇది అల్లం ముక్కండి, ఎల్లిపాయలు మెత్తగా కాకుండా కొంచెం చితిపితే తాలింపులో వేసుకోవటానికి బాగుంటాయి అన్నమాట. ఇలా ఉంటే సరిపోతాయండి. టమాటాలు ఉడికించుకుందామండి. ఈ టమాటాల్లో ఆయిల్ అయితే వేయట్లేదు. మూత పెడితే తొందరగా ఉడుకుతాయండి.
ముక్కల్లో నీరు మొత్తం ఇంకిపోయేలాగైతే కలుపుకుంటూ ఉండాలి, మాడకుండా చూసుకోవాలండి. ముక్క ఉన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు కొంచెం హైలో పెట్టుకున్న నీరు తగ్గే కొంది కొంచెం సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే. 2 చెంచాల కళ్ళుప్పు వేసాను, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసాను అన్నమాట. ఎందుకంటే మనం టమాటాలు 3/4 కేజీ అయితే వేసాను కదా, అందుకోసం అనండి. ఇప్పుడు నీరు చూడండి చాలా వరకు ఇంకిపోయింది కదా. ఇంకా అయితే కొంతసేపు మళ్ళీ ఉడికించుకుంటే బాగా మెత్తగా అయింది. ఇప్పుడు చల్లారిందనమాట. స్టవ్ ఆపుకున్న తర్వాత ఇలా అయితే అయిందండి మొత్తం. చింతపండు కూడా దానిలోనే నానబెట్టుకున్నాం కదా, చింతపండు కూడా మెత్తగా అయిందనమాట. ఈ చిన్న రోట్లో ముందు చింతపండు నూరుతున్నాను అనమాట. కొంచెం కొంచెంగానే నూరుతున్నానండి. నేను పెద్ద రోలు అయితే తీయలేదు, అందుకని చెప్పి దీంట్లో ఇలా నూరుతున్నాను అనమాట. ఆ తర్వాత టమాటాలు కూడా కొంచెం కొంచెంగా వేసి మొత్తం మెత్తగా నూరుకుంటున్నా. నూరి ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత మొత్తం కూడా ఇప్పుడు రోట్లో మొత్తం కూడా తోడుతున్నా. నూరటం అయితే అయిపోయింది కదా, టమాటాల వరకు నూరేసాను. ఇప్పుడు పండుమిరపకాయ చట్నీ ఈ నూరుకున్న పేస్ట్లో వేసి మొత్తం కలిసేలాగైతే కలుపుతున్నాను నేను. టమాటా పేస్టు ఈ పండుమిరపకాయ కూడా మొత్తం బాగా కలిసేలాగైతే కలబెడుతున్నా. ఇలా కలబెట్టిన తర్వాత కాస్త మెంతిపిండి, ఇంకొంచెమేమో ఆవు పిండి అయితే వేసానండి. ఇలా వేసి తర్వాత కొంచెం పసుపు కూడా వేసాను.
ఇలా కలుపుకోవాలి బాగా. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసానండి. బాగా వేడైంది కదా, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసానండి. తర్వాత ఎల్లిపాయలు ఉన్నాయి కదా ముక్కల్లాగా, ఆ ఎల్లిపాయ ముక్కలు కూడా వేసాను. ఎల్లిపాయలు ఎక్కువగా అయితే మార్చకూడదండి. కొంచెం అయితే కరివేపాకు వేసాను, 4 రెమ్మలు. ఇప్పుడు పోపు గింజలు మొత్తం కూడా కాలనీ కదా, ఈ పండుమిరపకాయ పేస్ట్ అయితే వేసాను అన్నమాట. మొత్తం ఈ నూనెలో బాగా కలిసి ఎలాగైతే తిప్పాలి. ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదా, బాగుంటుందండి, స్మెల్ కూడా బాగా వచ్చింది, తింటే కూడా మంచిదే కదా. ఇలా చట్నీ తయారు చేసుకొని నిల్వ చేసుకుంటే పిల్లలకి క్యారేజీల్లోకి బాగా పనికొస్తుందండి, టిఫిన్లోకి కూడా మంచి రుచిగా ఉంటుంది, మనం భోజనంలో కూడా తినచ్చు. ఇలా ఒకసారి నూరుకొని తయారు చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది.